Hi everyone, తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మేము వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. సో అది కొద్ది కాలంలోనే అటు ఇటు జరిగి ఏం జరిగిందని అంటే జాబ్ క్యాలెండర్లోకి వచ్చేసింది. సో జాబ్ క్యాలెండర్లో వాళ్ళు చెప్పినటువంటి ఏంటంటే సెప్టెంబర్ అక్టోబర్ నుండి ఉద్యోగాలు స్టార్ట్ అవుతాయి. సో అక్టోబర్ నుండి మనకు నోటిఫికేషన్ల పర్వం స్టార్ట్ అవ్వాలి. సో అది ఆల్రెడీ సెప్టెంబర్ నుండే స్టార్ట్ అయిందని చెప్పాలి. సో జాబ్ క్యాలెండర్ను ప్రకటించారు, కానీ దేంట్లో ఎన్ని ఉద్యోగాలు ఇవ్వలేదు, బట్ అన్నీ ఇస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం మాట ఇచ్చినటువంటి వాటిలలో జాబ్ క్యాలెండర్ ప్రారంభమైందని చెప్పొచ్చు. సో దాంట్లో మొదటి నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్ హెల్త్ డిపార్ట్మెంట్లో ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. సో ఇక దీని తర్వాత స్టాఫ్ నర్సులు వస్తాయి, దీని తర్వాత జేఎల్ఎంలు వస్తాయి, దీని తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ వస్తుంది, మళ్ళీ గ్రూప్ టూ వస్తుంది, మళ్ళీ ఇంకోటి వస్తుంది. సో లాస్ట్ ఎక్కడ ఎండ్ అవుతుందంటే కానిస్టేబుల్ దగ్గర ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఇయర్లో కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. సో అంటే కుక్క మీమాంస ఏంటంటే క్యాలెండర్ అయితే ప్రకటించారు కానీ నోటిఫికేషన్లు వస్తాయా రావా అన్న దగ్గర కొంచెం డౌట్ ఉండే. సో అది ఇప్పటికైతే స్టార్ట్ అయ్యింది. ఇది ఎంతవరకు కొనసాగుతుంది అనే దానికంటే ఫస్ట్ నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉందనేది అయితే సుస్పష్టం. కొంచెం అటు ఇటుగా నెంబర్ ఎలా ఉంటుంది ఏందనేది మనం ఎక్స్పెక్ట్ చేయకపోయినా నోటిఫికేషన్లు అనుకున్నాయి అనుకున్న మంతులో ఇవ్వడానికి ప్రభుత్వం చాలా సీరియస్గా వర్క్ చేస్తుందని అయితే అర్థమవుతుంది. సో ఈ మధ్యలో పేపర్లలో కూడా ఈ కథనాలే వచ్చాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం కనుక మనం చూసినట్లయితే సో ఇప్పుడు వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏంటంటే lab technician grade two health డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్స్ వచ్చాయి. సో మొత్తంగా పన్నెండు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. Twelve hundred and eighty four near by thirteen hundred ఉద్యోగాలు. సో ఇది జోనల్ పోస్టుగా కేటాయించడం జరిగింది. ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి, ఎవరెవరు ఎలిజిబిలిటీ అవుతారు, అప్లికేషన్ పరిస్థితి ఏంది, ఎగ్జామ్ పరిస్థితి ఏంది అనే దాన్ని మనం చూద్దాం. సో ల్యాబ్ టెక్నీషియన్లో సో ఆల్రెడీ దీంట్లో విపరీతమైన క్వాలిఫికేషన్లు పెట్టినప్పటికీ కూడా ఎక్కువ ఆ కన్సర్న్డ్ జాబ్లో ఉన్న వాళ్ళు, ఆ కన్సర్న్ కోర్స్ చేసిన వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకు క్వశ్చన్స్ చేయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే, సో అప్లికేషన్లు వచ్చేసి మనం ఒక్కొక్కటి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. So lab technician grade two ఉద్యోగాలు ఇప్పుడు వచ్చేసి, సో దీనికి మొత్తం ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయని ఒక్కొక్కటి మీకు ఫటాఫట్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో పన్నెండు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అప్లికేషన్లు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయని అంటే ఇరవై ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. సో అప్లికేషన్స్ స్టార్ట్ ఎప్పుడు అని అంటే ఇదే నెల ఇరవై ఒకటవ తారీఖు నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి. ఎప్పటి వరకు ఎండ్ అవుతున్నాయంటే October fifth. So fifth October రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లికేషన్ ఎండ్ అవ్వడం జరుగుతుంది, అప్లికేషన్ ప్రాసెస్. సో దీంట్లో ఇమ్మీడియట్లీ ఇంకోటి ఏం ఇచ్చాడంటే అప్లికేషన్లో ఏమైనా ఎర్రర్స్ ఉంటే కనుక ఏడో తారీఖు పదో నెల అక్టోబర్ ఏడో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు, సెవెంత్ అండ్ ఎయిత్ ఈ టూ డేస్ అక్టోబర్లోనే ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే. దీంతో పాటుగానే డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో టెన్త్ నవంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. సో నవంబర్ టెన్త్ మనం ప్రజెంట్ ఎక్కడున్నామని అంటే సెప్టెంబర్లో ఉన్నాం. అక్టోబర్, నవంబర్, సెప్టెంబర్ పన్నెండు పదమూడులో మనం ఉన్నాం. సో ఆల్మోస్ట్ సెప్టెంబర్ పన్నెండు, అక్టోబర్ పన్నెండు, నవంబర్ పన్నెండు అంటే అరవై రోజుల సమయం కూడా లేదు. ఈ రోజుతో చూసుకుంటే మీకు September to October, October to November కాబట్టి యాభై ఏడు యాభై ఎనిమిది రోజుల సమయం మాత్రమే ఉన్నది. సో ఇట్లా చూస్తే అట్లా అయిపోతుంది. ఈ యాభై ఏడు రోజులు ఎవరైతే సీరియస్గా తీసుకుంటారో, ఎవరైతే ఉద్యోగం కావాలని చదువుతారో వాళ్లకు జాబ్ వస్తుంది, వాళ్ళు ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అవుతారు. సో లేకపోతే అంతే. అంటే ఈ యాభై ఏడు రోజులు నాది కాదనుకొని చదువుకోవాలి. ఇక ఇక మళ్ళీ దీన్ని పార్ట్ టైమ్గా ఆఫ్ టైమ్గా చదివితే ఉద్యోగం సాధించలేరు. సో దాన్ని ఎలా చదవాలి, మనం ఎలా కోర్సు ఇస్తాం, మీ ఇంటి దగ్గర ఉండే చదివే విధంగా మనం కోర్సులు లాంచ్ చేస్తున్నాం, ఎగ్జామ్స్ లాంచ్ చేస్తున్నాం. ఒక హై ఎండ్గా మీకు కాన్సెప్ట్ ఇవ్వబోతున్నాం, సబ్జెక్ట్ ఇవ్వబోతున్నాం. సో అది మీకు చెప్తాను. సో ఇక్కడ ఇది మొత్తం. So online application submitted online only. So ఇది మీకు తెలిసిందే, ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్ కూడా ఆన్లైన్లోనే ఉంటుంది, సిబిటి మోడ్లోనే ఎగ్జామ్ ఉంటుంది. సో మేజర్ ఇక్కడ కావాల్సిన చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది మీకు. ఎన్ని పోస్టులు ఉన్నాయి? పన్నెండు వందల ఎనభై నాలుగు. అప్లికేషన్ ఇరవై ఒకటో తారీఖు స్టార్ట్ అవుతున్నాయి. అప్లికేషన్ నెక్స్ట్ మంత్ ఐదో తారీఖు వరకు ఉంది. ఈ లోపే అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్ దాకా ఎట్టి పరిస్థితుల్లో చూడకండి, లాస్ట్ డేట్లో సర్వర్ బిజీ అయ్యి మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో నెక్స్ట్ అక్టోబర్ ఏడు ఎనిమిదిలో అప్లికేషన్లో ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. నవంబర్ మీకు పదో తారీఖు నాడు ఎగ్జామ్ ఉంటుంది. సో పది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, పది పదకొండు వరుసగా ఉన్నాయి. సో అంటే పదో తారీఖు పదకొండు నెలల్లో మీకు ఎగ్జామ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి సెలక్షన్ ప్రాసెస్ గురించి మాట్లాడదాం మనం. ఇక్కడ ఓవరాల్గా దీని గురించి మాట్లాడితే మనకు వచ్చేసి యాక్చువల్గా హండ్రెడ్ పాయింట్స్ లేదా హండ్రెడ్ మార్క్స్ అనుకోవచ్చు దీన్ని. సో ఈ హండ్రెడ్లో రిక్రూట్మెంట్ మొత్తం హండ్రెడ్కు, కానీ దీన్ని టూ పార్ట్స్గా చేయడం జరిగింది. ఒకటేమో ఎక్స్పీరియన్స్కి ట్వంటీ మార్క్స్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మీరు రాసే రిటర్న్ ఎగ్జామ్కు ఎయిటీ పాయింట్స్ అని మెసేజ్ చేశారు, లేదా ఎయిటీ మార్క్స్. సో దీనికి ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, ఎనభై మార్కులు ఉంటాయి. సో మీ రిటర్న్ టెస్ట్ ద్వారా ఎనభై మార్కులకు ఉండాలి. నెక్స్ట్ ఇరవై మార్కులేమో మీరు సర్వీసుని బట్టి వస్తుంది. సో సర్వీస్కి కూడా ఎట్లా ఇచ్చాడు అని అంటే two point five points every six మంత్స్కి, ఆరు నెలలు మీరు కనుక సర్వీస్ చేసి ఉంటే అది అవుట్సోర్సింగ్ కానీ లేదా కాంట్రాక్ట్ బేస్లో కానీ maximum of twenty points will be awarded to the service in the state government hospitals, institutions, programs for the both contract and outsourcing. So state government హాస్పిటళ్ళల్లో మీరు అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ బేస్లో పనిచేసి ఉంటే ప్రతి ఆరు నెలలకు టూ పాయింట్ ఫైవ్ పాయింట్స్ ఎవరికి అని అంటే ట్రైబల్ ఏరియాలలో పనిచేసిన వాళ్ళకు. సో ట్రైబల్ ఏరియాలలో, సో అట్లా కాకుండా వేరే ప్లేన్ ఏరియాలలో పనిచేసిన వాళ్ళకి ఎంత అంటే two points every six months. So ఇలా మీకు మ్యాక్సిమం ఎన్ని పాయింట్స్ ఇస్తారంటే ఇరవై పాయింట్స్ ఇస్తారు ప్రతి ఆరు నెలలకు. అంటే సంవత్సరానికి నాలుగు పాయింట్లు వస్తాయి. సో సంవత్సరం నాలుగు పాయింట్లు, ఐదు సంవత్సరాలు చేశారంటే ఇరవై వస్తాయి. మీరు పది సంవత్సరాలు చేసేసారంటే పది సంవత్సరాలు నలభై ఇయర్గా ఇరవైయే మ్యాక్సిమం. అది కంటిన్యూషన్ సర్వీస్ ఉండాలి, దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి, అదంతా ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇరవై మార్కులకు సంబంధించి ఎనభై మార్కులకేమో ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం మనం. Online application requested to keep the soft copy of P D F following documents ready to upload. So మీరు అప్లికేషన్ చేయడానికి అంటే ముందు ఇవన్నీ కూడా పీడిఎఫ్ చేసుకొని పెట్టుకోవాలి. ఎన్ని ఉన్నాయంటే పద్దెనిమిది ఉన్నాయి. ఈ పద్దెనిమిది ఏంటో నేను మీకు ఒక్కొక్కటి క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ వన్ అందరి దగ్గర ఉంటుంది ఆధార్ కార్డు. సో ఇది compulsory. So next one next one వచ్చేసి ఎస్ఎస్సి మెమో.
రెండవది ఎస్ఎస్సి మెమో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఏదైతే క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ ఉన్నారో దానికి సంబంధించినటువంటి మెమో ఉండాలి మూడవది. నాలుగోది concern qualify exam certificate, concern degree consulted marks memo, ఇది కన్సర్న్ ఎగ్జామ్ సర్టిఫికేట్. నెక్స్ట్ వచ్చేసి క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ సర్టిఫికేట్ ఒకటి. నెక్స్ట్ ఐదోది registration certificate issued by the paramedical board. దీనికంటే ముందు ఫస్ట్ మనం క్వాలిఫికేషన్ చూస్తే మీకు ఇంకా ఈజీ ఉంటుంది. లేదా చూడండి ఇక ఒకటి ఆధార్ కార్డ్, రెండోది ఎస్ఎస్సి మెమో, మూడోది క్వాలిఫై మార్క్స్ మెమో, నాలుగోది క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ సర్టిఫికేట్, ఐదోది paramedical certificate, registered register certificate issued by the paramedical board Telangana. Next ఆరవది ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్. నెక్స్ట్ ఏడోది one to seventh study certificate. ఈ one to seventh study certificates ఎందుకు అని అంటే లోకల్ అండ్ నాన్ లోకల్ తెలియజేయడానికి పనిచేస్తుంది. For candidates who have not studied in any school residence certificate. So study certificate లేని వాళ్లకు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎందుకు అని అంటే కొంతమంది డైరెక్ట్గా ప్రైవేట్గా టెన్త్ రాసే అవకాశం ఉంటుంది, లేదా నైన్త్ రాస్తారు, లేదా ఓపెన్ స్కూల్ చదివిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసం రెసిడెన్స్ సర్టిఫికేట్ అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది ఎంఆర్ఓ నుండి తీసుకోవాల్సి ఉంటుంది, ప్రొఫార్మా కింద ఇచ్చాడు. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్లకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది, అది కూడా ఆన్లైన్లో మీరు మీ సేవలు అప్లై చేసి తీసుకోవాల్సి ఉంటుంది లేని వాళ్ళు. Next latest non creamy layer certificate for B Cs. So only బీసీస్కి మాత్రమే ఈ నాన్ క్రిమిలేయర్ ఉంటుంది. నాన్ క్రిమిలేయర్ ఎంఆర్ఓ దగ్గర నుండి తీసుకోవాల్సి ఉంటుంది. సో క్రిమిలేయర్ మీరు అండర్ క్రిమిలేయర్ అయితే మీకు బీసీ రిజర్వేషన్ వర్తించదు, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ పెడితేనే బీసీ రిజర్వేషన్ వర్తిస్తుంది. సో దాన్ని కంపల్సరీ తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అప్లై చేయాలి. సో నెక్స్ట్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ మీకు ఉంటే అప్లై చేయాలి. నెక్స్ట్ సదరం సర్టిఫికేట్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే, service certificate application claiming P H reservation, service certificate for ex service men, service certificate for N C C, service certificate for in services, application photograph. మన ఫోటో ఒకటి స్కాన్ చేయాలి, జేపీజీ లేదా జేపీఈజీ పిఎన్జీ ఫార్మాట్లో, ఇంకొకటి సిగ్నేచర్. సో దీంట్లో మ్యాక్సిమం అన్నీ కూడా సింపుల్గా అందరి దగ్గర ఉండే సర్టిఫికేట్లే ఇవి కావాలి. సో వీటితో పాటుగా నెక్స్ట్ అసలు ఎవరెవరు ఎలిజిబిలిటీ ఏందనేది కనుక మనం చూస్తే, సో ఇక్కడ చూడండి educational qualifications. So educational qualification చాలా పెట్టాడు.
దాన్ని ఒక్కొక్కటి applicant must possess the following qualification as on the date of notification. Certificate in labour laboratory technician course అనేది ఒకటి, ఎల్టీ కోర్స్ సర్టిఫికేట్ ఉండాలి. లేకపోతే M L T vocational intermediate one year course చేసి ఉండాలి, లేదా diploma in medical lab technician course D M L T చేసి ఉండాలి. డిఎంఎల్టీ అన్నా ఎంఎల్టీ అన్నా లేదా సర్టిఫికేట్ కోర్స్ అన్నా ఈ మూడుతో పాటుగా ఇంకా ఉన్నాయండి. So B S C M L T, B S C M L T చేసిన, ఎంఎస్సి ఎంఎల్టీ చేసిన, next diploma in medical lab clinical pathology, next bachelor in medical laboratory లేదా P G diploma in medical laboratory, P G diploma in clinical laboratory, M S B S C microbiology, M S C microbiology, M S C medical biochemistry, M S C in clinical bio microbiology, M S C in biochemistry. So ఇట్లా ఈ అన్నింటి చేసినప్పటికీ కూడా ఇక్కడ ఒక కండిషన్ ఏం పెట్టాడంటే must be registered with Telangana paramedical board నుండి రిజిస్టర్ అయ్యి ఉండాలి. అయితే అక్కడ ఒకటి ఆల్రెడీ ఇప్పటికే రిజిస్టర్ అయ్యి ఉండాలి అని అంటే ఇక్కడ ఒక కండిషన్ ఏం పెట్టారంటే ఇప్పటికే అని ఏం లేదు, మీరు అప్లికేషన్ చేసే రోజు వరకు రిజిస్టర్ అయ్యి ఉండాలి. ఆల్రెడీ అప్లికేషన్లో ఏం చెప్పాడు, ఆ రిజిస్టర్ అయిన దాన్ని మీరు అప్లోడ్ చేయాలి కూడా పీడిఎఫ్లో, కాబట్టి కంపల్సరీ ఇది చేయాలి. సో ఇది ఎవరికైతే లేదో పారామెడికల్ బోర్డు నుండి must be registered with para Telangana paramedical board. So మీరు రిజిస్టర్డ్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోండి. అది ఎన్ని రోజులకు సర్టిఫికేట్ ఇస్తారు, ఏంది ఏందనేది మనకు కూడా పెద్ద తెలియదు. సో అది ఎంఎల్టీ వాళ్ళు కానీ మైక్రోబయాలజీ వాళ్ళు కానీ వీళ్ళకి ఎక్కువ ఉండదు. రిటర్న్ ఎగ్జామ్ గురించి మాట్లాడుతున్నాను చూడండి. సో ఇక్కడ ఇచ్చాడు examination will be computer based test, eighty multiple choice questions, each question carries one mark. మనం ముందే చెప్పాం ఎనభై క్వశ్చన్లు ఇస్తాడు, ఎనభై మార్కులు ఉంటుంది. ఇది కంప్లీట్గా multiple choice question. Next C B T మోడ్లోనే exam ఉంటుంది, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్. సో ఇక సిలబస్ ఏమి ఇచ్చాడు ఏందనేది అంటే సిలబస్ మొత్తం కూడా మీకు సంబంధించిన టెక్నికల్ సబ్జెక్ట్ ఇచ్చాడు, దాంట్లో ఎనభై మార్కులు ఉంటాయి. సో ఇది టోటల్గా మీకు కావాల్సినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్. సో ఇక మీకు ఏ జోన్లో ఎన్ని ఉన్నాయి ఏందనేది మీరు నోటిఫికేషన్ చూస్తారు కాబట్టి మీకు ప్రతిదీ కూడా తెలుస్తూ ఉంటుంది. ఇక బాగా గుర్తుపెట్టుకోండి, మీకున్నది యాభై ఏడు యాభై ఎనిమిది రోజుల సమయం. తెలంగాణ ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చినటువంటి ఫస్ట్ నోటిఫికేషన్ మీ దగ్గర నుండే స్టార్ట్ చేశారు. ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ టూ దగ్గర నుండే నోటిఫికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. దీన్ని పర్ఫెక్ట్గా నింపితేనే ప్రభుత్వానికి మిగతా వాటి మీద స్కోప్ వస్తుంది, ప్రభుత్వంకి నిరుద్యోగుల మధ్య అగాధం తగ్గుతుంది. కాబట్టి దీన్ని చాలా పగడ్బందీగా ఫిలప్ చేసే స్కోప్ ఉంటుంది. ఈ యాభై ఎనిమిది రోజులు మాది కాదనుకొని చదివితేనే మీరు ఉద్యోగం సాధించగలుగుతారు. ఎనభై మార్కుల మీద మీరు స్కోప్ చేయాలి. సో ఇది purely English medium course, exam English మీడియంలోనే ఉంటుంది, తెలుగు మీడియం ఉండదు. సో మీ కన్సర్న్ సబ్జెక్ట్ ఆ ఎనభై మార్కులు ఎలా ఉంటాయి ఏందనే దాన్ని పూర్తిగా మీకు నెక్స్ట్ వీడియోలో టెక్నికల్ ఫ్యాకల్టీ తోటి మీ సబ్జెక్ట్స్ ఎక్స్పర్ట్స్ తోటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయించడం జరుగుతుంది. సో ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, పన్నెండు వందల పైకి చిలుకు ఉద్యోగాలు, పన్నెండు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు, యాభై ఏడు రోజుల సమయం. దాంట్లో మనకోటి తప్పకుండా రావాలి అని అంటే ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ ఇంపార్టెంట్ అనే విషయాన్ని గుర్తెరగండి. సో lezend classes నుండి మీకు సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం. సో మండే నుండి సర్వీస్ స్టార్ట్ అవుతుంది. సో మీరు తప్పకుండా lezend classes నుండి ఆ క్లాసులను తీసుకొని విజయం సాధిస్తారని ఆశిస్తున్నాం. Wish you all the best, good luck.